చాగంటి గారు వర్సెస్ గరికపాటి గారు, వీరిద్దరిలో ఎవరు గొప్ప? గరికపాటి గారికి మరియు చాగంటి గారికి మధ్య గొడవ ఏంటి? వారి ప్రవచనాల మధ్య వ్యత్యాసం ఏంటి? వీరి ప్రవచనాలను ఎందుకు చెప్తున్నారు? వీరు చెప్పే ప్రవచనాలు సమాజానికి ఏమైనా మార్పు తీసుకొని వస్తుందా? ఇద్దరు ఒకరి మాటలు ఒకరిని కాపీ చేస్తున్నారా? ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. పూజ్యులైన చాగంటి కోటేశ్వరరావు గారు మరియు పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారి ప్రవచనాలు తల్లి పాలలాగా స్వచ్ఛంగా తీయగా ఉంటాయి. వీరిద్దరి మాటలు ఒకే శైలిలో ఉన్నట్లు ఉన్నా ఒకరి మాటలు పాత తరానికి నాంది, మరొకరి ప్రవచనాలు కొత్త తరానికి పునాది. ప్రవచనకర్తగా ఇరువురు కొన్ని లక్షల అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. వీరి నిజ జీవితం గురించి కొంత తెలుసుకుందాం. చాగంటి కోటేశ్వరరావు గారు తూర్పుగోదావరి జిల్లా కాకినాడ వాస్తవ్యులు. తండ్రి చాగంటి సుందర శివరావు గారు, తల్లి సుశీలమ్మ. చిన్న వయసులోనే తండ్రి చనిపోవడం వల్ల ఇద్దరు అక్కలు, ఒక చెల్లి, ఒక తమ్ముడు బాధ్యతలను తీసుకోవాల్సి వచ్చింది. ఉదయం ఇంటి పనులు బాధ్యతలు వర్తిస్తూనే రాత్రికి చదువును పఠించేవారు. తల్లి రామాయణం, మహాభారతం లాంటి పురాణాలను మరియు ఇతిహాసాలను నేర్పించేవారు. పై చదువుల పూర్తి తర్వాత ఎల్ఐసిలో ఉద్యోగం సాధించారు. భార్య సుబ్రహ్మణ్యేశ్వరి. చాగంటి గారి ప్రవచనాలు పురాణాలలో జరిగిన విషయాలను, సంఘటనలను కళ్ళకు కట్టినట్లు చెబుతారు. ఒక వక్తగా 19,000కు పైగా ప్రవచనాలను బోధించారు. అందులో సంపూర్ణ రామాయణం, భాగవత పురాణం, శివపురాణం, మహాభారతం, భగవద్గీత మరియు లలిత సహస్రనామం గురించి పూసగుచ్చినట్లు తెలియని విషయాలను తెలిసేలా అందరికీ అర్థమయ్యేలా చెప్పారు. ఆయన ఎంత నిజాయితీ మనిషి అంటే ప్రసంగాలకి ఒక్క రూపాయి కూడా పుచ్చుకోలేదు. గరికపాటి నరసింహారావు గారు ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లాలో జన్మించారు. తండ్రి వెంకట సూర్యనారాయణ, తల్లి వెంకటరమణమ్మ. మొదటి భార్య కామేశ్వరి, రెండవ భార్య శారద. చిన్నప్పటి నుండి తెలుగు సాహిత్యం, కవిత్వం, ఆధ్యాత్మిక విషయాలపై మక్కువ ఎక్కువ. తెలుగు సాహిత్యంలో ఎంఏ మరియు పిహెచ్డి కూడా చేశారు. తెలుగు ఉపాధ్యాయునిగా పనిచేశారు. ఇక గరికపాటి ప్రవచనాల సంగతి చూస్తే ఇప్పుడు జరిగే సంఘటనలు పురాణాలతో పోల్చి అందరికీ అర్థమయ్యేలా వివరిస్తారు. కొన్నిసార్లు సామెతలతో వ్యంగ్యంగా చమత్కారాన్ని చిందిస్తారు. నేటి తరానికి అమ్మాయిల వస్త్రధారణ, సాన్నిహిత్యం, స్నేహితుల గురించి, నవదంపతుల గురించి, పూజలు ఎలా చేసుకోవాలి, మూఢనమ్మకాలకు విరుద్ధంగా అత్తకోడళ్ళ అనుబంధం, తల్లిదండ్రుల గొప్పతనం గురించి చక్కగా వివరిస్తారు. అంతేకాదు ఎవరి దగ్గర ఎలా ఉండాలి, రాజకీయ అవగాహన, వ్యాపార అవగాహన గురించి కూడా చెప్తారు. సమాజ దుస్థితి గురించి చక్కగా అవలోకంగా 6 గంటల పాటు ఏకధాటిగా కాగితం చూడకుండా చెప్తారు. డిప్రెషన్లోకి వెళ్ళినా, బాధపడినా ఒక్కసారి గరికపాటి ప్రవచనాలు వింటే బాధలన్నీ మాయం. మనలో మోటివేషన్స్ నింపి ఓడినా గెలవడానికి మార్గాలను తన ప్రవచనాలతో ధైర్యాన్ని నింపుతారు. గొప్ప వాళ్లకు సైతం తన మాటలతో సవాలు విసిరిన వ్యక్తి. ప్రవచనాలతో పద్మశ్రీ అవార్డు అందుకున్న గొప్ప మేధావి. గరికపాటి గారు మరియు చాగంటి గారు మన తెలుగు వారికి సరస్వతి పుత్రులు లాంటి వారు. చాగంటి గారి ప్రవచనాలు టీచర్ లాగా ఉంటాయి, అందరికీ అర్థమయ్యేలా. గరికపాటి గారి ప్రవచనాలు వాస్తవానికి దగ్గరగా ఉంటాయి, నేటి తరాన్ని ముందుకు తీసుకుపోయేలా. మరి మీకు ఈ ఇద్దరిలో ఎవరి ప్రవచనాలు అంటే ఇష్టం? నేటి సమాజానికి ఎవరి ప్రవచనాలు ముఖ్యమో కామెంట్ చేయండి. వీడియోని షేర్ చేయండి.